రాష్ట్రానికి కృష్ణా గోదావరి నీళ్లు రానివ్వకుండా తెలంగాణలో చేపడుతున్న ప్రాజెక్టులకు వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేపడుతున్నట్లు వైకాపా అధ్యక్షుడు జగన్ ప్రకటించారు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడాన్ని జగన్ ఆక్షేపించారు. తన నిరసనతోనైనా పాలకుల్లో చలనం రావాలని దీక్ష చేపడుతున్నట్లు వివరించారు.
డీజిల్ రేట్లు తగ్గాయి, ఒకవైపున స్టీల్ అల్యూమినియం రేట్లు తగ్గాయి, ఒకవైపున ఇసుక ఫ్రీగా దొరుకుతూ ఉంది, ఒకవైపున సిమెంట్ రేట్లు పెద్ద పెరిగింది లేదు. అయినా పోలవరం ప్రాజెక్టులో మాత్రం రేట్లు, హెడ్ వర్క్స్ రేట్లు ఇంతకుముందు 4,000 కోట్లుంటే ఇప్పుడు 7,000 కోట్లకు పెంచేస్తున్నారు. ఈ స్కాములకు భయపడి కేంద్ర ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారికి నిధులు ఇవ్వాలంటే భయపడే పరిస్థితులకి పోలవరం ప్రాజెక్ట్ నెట్టేశారు. ఇవాళ పోలవరం ప్రాజెక్టు జరగదు, ఈయన చెయ్యడు. పట్టిసీమ వల్ల దమ్మిడి ఉపయోగం లేదు. కేసీఆర్ గారు ఒక పక్క గోదావరి నీళ్లను, ఒక పక్క కృష్ణా నీళ్లను మనకు రానివ్వకుండా తాను డైవర్ట్ చేసుకొని తీసుకొని పోతా ఉంటే అడగలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎందుకున్నారు అని చెప్పి అడగాలి. ఇవాళ కరువు తాండవిస్తా ఉంది, తాగేదానికి నీళ్లు లేవు. చంద్రబాబు నాయుడు గారి వైఖరికి నిరసనగా మే 16, 17, 18 తారీఖున కర్నూలులో 3 రోజుల పాటు నిరాహార దీక్ష కూడా చేయబోతున్నాం. సాక్షాత్తు నేనే కూర్చుంటున్నాను. రాష్ట్రంలో జరుగుతా ఉన్న ఈ పరిస్థితులు కేంద్రం దృష్టికి కూడా పోవాలి, దేశం దృష్టికి కూడా పోవాలి. ఏ రకంగా వీళ్ళు కడతా ఉన్న ప్రాజెక్టులు, ఏ రకంగా వీళ్ళు చేస్తా ఉన్న ప్రాజెక్టుల వల్ల కింద నీళ్లు అందక పరిస్థితి ఏమిటి అన్న సంగతి ఈ పాలకులకు అర్థం కావాలి. చంద్రబాబు నాయుడులో మార్పు రావాలి, కేసీఆర్లో మార్పు రావాలి, కేంద్ర ప్రభుత్వంలో మార్పు రావాలి. వీళ్ళందరూ మనుషుల్లో కూడా మార్పులు వచ్చేదానికోసం ఈ 16, 17, 18న నిరాహార దీక్ష కర్నూలులో నేనే కూర్చుంటా ఉన్నా. దిండి, పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులకు వ్యతిరేకంగా అడ్డగోలుగా నీళ్లు డైవర్ట్ చేస్తా ఉన్న పరిస్థితికి వ్యతిరేకంగా వీళ్ళందరికీ కూడా కళ్ళు తెరిపించాలనే ఉద్దేశంతో నేనే నిరాహార దీక్ష కూర్చుంటా ఉన్నాను.